అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలను విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, సింగాల్ కల్తీ పాపం వీరిదే, వారు మా దృష్టిలో నేరస్తులే, వారికి 2022లోనే కల్తీ నెయ్యి గురించి తెలుసు, తెలుగుదేశం పార్టీ తెచ్చినటువంటి కఠిన నిబంధనల్ని ధర్మారెడ్డి నీరుగార్చారు, దీని వెనక నేరపూరిత కుట్ర, బాధ్యుల అభిప్రాయం తెలుసుకునేందుకు ప్రత్యేక కమిటీ, వాటికి అనుగుణంగా తదుపరి చర్యలు, మంత్రులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, పార్థసారథి సత్యకుమార్ వెల్లడి. నిన్న కల్తీ నెయ్యి మీద ఇచ్చినటువంటి సిట్టు నివేదిక మరియు ఛార్జ్ షీట్ మీద మంత్రివర్గ సమావేశంలో చర్చించి కొంత చర్చ జరిగింది. అంటే సిట్టు ఛార్జ్ షీటు కోర్టుకి సబ్మిట్ చేయటమే కాకుండా ప్రభుత్వానికి కూడా కొంతమంది చర్యలు తీసుకోమని ఒక నివేదిక ఇచ్చింది. ఆ చర్యలు వచ్చేసి సింగాల్ మీద, బాలాజీ మీద, వీళ్ళ మీద చర్య తీసుకోమని నివేదికలు పొందుపరచడం జరిగింది. ఆ నివేదిక మీద నిన్న మంత్రివర్గంలో సుదీర్ఘ సమావేశం జరిగింది. కుట్ర కనిపిస్తున్న బాధ్యతల్ని నిందితులుగా ఎందుకు చేర్చలేదు? నిబంధనలు సవరించారు, అది ఉద్దేశపూర్వక నేరమే. వైకాపా చేసింది మహాపాపం, వారికి శిక్ష పడాల్సిందే. ఈ కమిటీ సమావేశంలో ఈ కల్తీ నెయ్యి పాపం అనేది సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, సింగాల్దే. 2022లోనే కల్తీ నెయ్యి గురించి వాళ్ళకి తెలుసు, వీళ్ళందరూ మా దృష్టిలో నేరస్తులే. టీడీపీ ప్రభుత్వం తెచ్చినటువంటి కఠిన నిబంధనల్ని ధర్మారెడ్డి నీరుగార్చారు. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికని చదివి దాని గురించి చర్చించడం జరిగింది. దీంట్లో కొన్ని నిర్ఘాంతపోయే అంశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వం government pleader AG additional general అంటే అడ్వకేట్ జనరల్ని కూడా నిన్న పిలిపించి మాట్లాడటం జరిగింది. సిట్టు దాఖలు చేసిన ఛార్జీ షీటు మీద కోర్టు పరిగణలోకి తీసుకున్న తర్వాత దీని మీద ప్రభుత్వం ఒక నిర్ణయానికి రావాలి అనే ఒక అభిప్రాయానికి వచ్చినట్టు వచ్చింది. అదేవిధంగా ప్రభుత్వం కూడా దీని మీద ఒక కమిటీని వేసింది. ఈ కమిటీ సుదీర్ఘంగా ఈ సిట్ ఇచ్చిన నివేదికను చర్చించి ఛార్జిషీట్లోని అంశాలను కోర్టు నిర్ణయాన్ని పరిగణలోకి తీసుకొని తదుపరి ప్రభుత్వం ఏ విధంగా దీని మీద చర్యలు తీసుకోవాల్సింది. ఎందుకంటే సిట్ వేసినటువంటి ఛార్జిషీట్లో ఇది సిట్ అంటే రాష్ట్ర ప్రభుత్వం సిట్ కాదు, సుప్రీంకోర్టు వేసినటువంటి సిబిఐ సిట్. ఈ సిబిఐ సిట్టు కోర్టులో సబ్మిట్ చేసినటువంటి ఛార్జిషీట్లో ఓన్లీ పాత్రధారుల గురించే చెప్పారు, సూత్రధారులను వదిలేశారు. అసలు నిందితుల గురించి ఎక్కడ ప్రస్తావన లేదు. ఇక్కడ ఇప్పుడు అందరికీ కూడా ఈ సిబిఐ సిట్ మీద అనుమానాలు మొదలయ్యాయి. ఇప్పుడు దీని గురించి కొంత చర్చించుకుంటున్నారు. ఏమని చర్చించుకుంటున్నారు? ప్రభుత్వం ముందుగా మేల్కొని రాష్ట్ర స్థాయిలో సిట్టు వేయబట్టి వాళ్ళు పూర్తి స్థాయిలో సమాచారాన్ని, సాక్ష్యాలను సేకరించి ఉండబట్టి ఇప్పుడు సిబిఐతో కూడిన వేసినటువంటి సిట్లో ఇంత మాత్రం నివేదిక ఛార్జిషీట్ దాఖలు కావటానికి కూడా ప్రధాన కారణం. మొదటి నుంచి కానీ సిట్టు ప్రమేయం లేకపోతే పూర్తిగా ఈ కేసును నీరు కార్చే అవకాశం ఉండేది. ఈ చర్యతో సిబిఐ మీద పూర్తిగా జనాలకు విశ్వాసం అయింది, ఉన్న విశ్వాసం కూడా పోయింది. అంటే సిబిఐ అనేది పూర్తిగా ఒక నేరస్తుల ఆధ్వర్యంలో నడుస్తుందనే ఒక నిర్ధారణ కూడా రావచ్చు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆదేశంతో వేసినటువంటి సిబిఐ సిట్టు ఆల్రెడీ రాష్ట్ర స్థాయిలో ఉన్న అధికారుల దగ్గర పూర్తి స్థాయిలో సాక్ష్యాలు ఉన్నాయి. ఇంకా వాళ్ళు దీన్ని నివేదికను మార్చడానికి ఎటువంటి ఆస్కారం లేదు. లేకపోతే ఇంత మాత్రం వాళ్ళు ఛార్జిషీట్లో కూడా ఈ అంశాలన్నీ చేర్చేవాళ్ళు కాదు. కానీ ఫైనల్గా వాళ్ళు వేసినటువంటి ఛార్జిషీట్లో అసలు నిందితులను తప్పించేశారు పూర్తిగా. దీని మీద ప్రభుత్వం పూర్తిగా చర్చించి దీని మీద ముందు ఏమేమి చర్యలు తీసుకోవాలి, కోర్టు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దీని మీద ప్రభుత్వం కానీ లేదా ప్రైవేటు వ్యక్తులు కానీ లేకపోతే ఇంకెవరైనా కానీ టీటీడీ బోర్డు స్థాయిలోనూ ఎవరో ఒకరు దీన్ని కోర్టుకు పోవటము లేకపోతే ఏదైనా చేసి దీంట్లో ఉన్నటువంటి ముద్దాయిలకు పూర్తి స్థాయిలో శిక్ష పడాలి. శిక్ష పడ్డప్పుడే దేవుడికి న్యాయం చేసినట్టు ఉంటుంది, ప్రజల యొక్క విశ్వాసాన్ని కూడా పొందవచ్చు అని మంత్రివర్గం ఒక అభిప్రాయానికి రావటం జరిగింది. ముందు ముందు దీని మీద సంచలనాలు జరిగేటటువంటి అవకాశం కూడా ఉంది. అంటే పూర్తిగా వైకాపా చేసిన పాపమే ఇది. ఈ కల్తీ నెయ్యిలో పూర్తిగా వైకాపా ప్రమేయం ఉంది అనేది ఒక నిర్ధారణ కూడా రావటం జరిగింది. ఇకపోతే భగీరథ యత్నం చివరి దశలో పోలవరం సవాళ్లను అధిగమించి వేగంగా ప్రాజెక్టు పనులు పూర్తి కావచ్చిన కొత్త డయాఫ్రమ్ వాల్. ఇప్పటికే బట్రస్ డ్యాం పూర్తి. సీపేజీ సమస్య పరిష్కారంలో వరద రోజుల్లోనూ తగ్గని ఆగని పనులు. ప్రధాన డ్యాం పూర్తి చేసే పనులు ప్రారంభం. కుడి ఎడమ కాలువల అనుసంధానం వేగవంతం. ఏడాదిన్నరలో ఎంతో పురోగతి. కొత్త ప్రభుత్వంలో ఇప్పటికే 4,747 కోట్లు ఖర్చు. పుష్కరాలకు వచ్చే పుష్కరాలకు పూర్తి చేయాలని లక్ష్యం. అంటే 2026 జూన్లో, 27 జూన్లో పుష్కరాలు జరిగేటటువంటి అవకాశం ఉంది. ఆ పుష్కరాల కల్లా దీన్ని పూర్తి చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. ఒక భగీరథ ప్రయత్నం అది. ఈ భగీరథ ప్రయత్నంలో ఎట్టకేలకు ఈ పోలవరం అనేది చివరి దశకు వచ్చింది. ఇందులో ఉండే సవాళ్ళన్నిటినీ కూడా అధిగమించింది. అది గొప్ప విషయం. డయాఫ్రమ్ వాల్ కూడా పూర్తిగా వచ్చింది. బట్రస్ డ్యామ్ కూడా పూర్తి చేశారు.
సీపేజీ సమస్య పరిష్కారం ఉన్నా కూడా దాని పరిష్కారంలో కూడా ఎప్పుడు పరిష్కారంలోనూ మరియు వరద రోజుల్లోనూ కూడా పనులు ఆపకుండా చేయటం జరిగింది. ఇక ప్రధాన డ్యాం పూర్తి చేసే పనులని ఇప్పుడిప్పుడే ప్రారంభమయ్యాయి. కుడి ఎడమ కాలువలను ప్రధాన డ్యాంతో అనుసంధానం చేసే పనులు కూడా ప్రారంభం. ఈ 1.5 సంవత్సరంలో చాలా ఎత్తున పురోగతి వచ్చింది. 4,700 కోట్ల దాకా దీంట్లో ఖర్చు పెట్టడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇకపోతే ఇంకొక ముఖ్యమైన వార్త ఏంటంటే వాణిజ్య ఒప్పందంపై బగ్గు. అమెరికాతో ప్రధాని రాజీ పడ్డారు, రైతు కష్టాన్ని అమ్మేశారు విపక్షం. మాట్లాడే హక్కు హరించడం ప్రజాస్వామ్యానికి మచ్చ. స్పీకర్కు రాసిన లేఖలో రాహుల్. నరవనే పుస్తకంపై కొనసాగిన ప్రకంపనలు, లోక్సభలో 8 మంది సస్పెన్షన్. నిన్న పార్లమెంట్లో ఒక స్వల్పపాటి వాదోపవాదాలు జరిగాయి. చివరికి 8 మంది కాంగ్రెస్ సభ్యులను సస్పెండ్ చేయడం జరిగింది. అంటే అమెరికాతో కుదిరిన వాణిజ్య ఒప్పందంలో అమెరికాతో ప్రధాని రాజీ పడ్డారు, ట్రంప్కు లొంగిపోయాడు, రైతుల కష్టాన్ని అమ్మేశారు అని చెప్పి విపక్షం అనేది విమర్శించడం జరిగింది. లోక్సభలో మాకు మాట్లాడే హక్కును కల్పించకపోవడం, మా హక్కును హరించి వేయడం అని చెప్పి రాహుల్ లోక్సభ స్పీకర్కు లేఖ రాయటం జరిగింది. ఇంతకుముందు మాజీ సైనికాధిపతి జనరల్ నరవనే ఒక పుస్తకం రాయటం జరిగింది. ఆ పుస్తకంపై కూడా కొంత ప్రకంపనలు కొనసాగాయి. దీనివల్ల లోక్సభలో 8 మంది కాంగ్రెస్ సభ్యులను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఇకపోతే దుగ్గరాజపట్నం పోర్టుకు భూముల సేకరణ, 2,170 ఎకరాలు భూములు సేకరించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి 544 కోట్లు బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ప్రాజెక్టు అభివృద్ధికి VPA AP maritime board MOU, దీన్ని ఒక మారిటైమ్ బోర్డు కూడా దీని యొక్క ప్రాజెక్టు అభివృద్ధికి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అమెరికాతో వాణిజ్య ఒప్పందం పెద్ద నిర్ణయం, ప్రతి ఒక్కరికి కూడా దానివల్ల ప్రయోజనం, దేశానికి అనుకూలంగానే మా పని. ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ భేటీలో ప్రధాని మోడీ. వ్యవసాయం, పాడి రంగానికి పూర్తి రక్షణ, కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్. ఈ నిర్ణయం వల్ల 12 లక్షల కోట్లు ఈ ముదుపరుల సంపద పెరిగింది. అంటే ఎప్పుడైతే భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం కుదిరిందో, దాని గురించి ప్రకటన బయటకు వచ్చిందో వెంటనే షేర్ మార్కెట్ అనేది పెరగటం జరిగింది. ఈ షేర్ మార్కెట్ పెరగటం వల్ల దాదాపు 12 లక్షల కోట్ల ముదుపరుల యొక్క సంపద పెరిగింది. మోడీ మాట్లాడుతూ ఇది ప్రతి ఒక్కరికి ప్రయోజనం కలుగుతుంది, వ్యవసాయం పాడి రైతులకే కాకుండా తర్వాత ఔషధ రంగంలో కూడా, ఔషధ రంగం మరియు ఆక్వా రంగం కూడా పూర్తిగా, ఆక్వా రంగానికి పూర్తిగా ఈ యొక్క వాణిజ్య ఒప్పందం ఉపయోగపడుతుంది. మళ్ళీ వ్యాపారాలు అనేవి ఊపందుకుంటాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అంగరంగ వైభోగమే. అమెరికా టారిఫ్ కోతతో ఎగుమతుల్లో దూకుడే. కార్మిక ఆధారిత పరిశ్రమలకు సానుకూలతలు, రత్నాభరణాలు, జౌళి దుస్తులు, ఆక్వాకు పునరుత్తేజం, కొత్త ఆర్డర్లకు అవకాశాలు. అంటే ఎప్పుడైతే ప్రకటన చేశారో ఈ ఎగుమతుల్లో స్పీడ్ అందుకున్నది, ఎగుమతులు స్పీడ్ అందుకున్నాయి, కార్మిక ఆధారిత పరిశ్రమలకు ఊపొచ్చింది, రత్నాభరణాలు, జౌళి దుస్తులు, ఆక్వా రంగానికి కూడా కొత్త ఊపు రావటం జరిగింది. అదేవిధంగా ఆంధ్రజ్యోతి దినపత్రికను తీసుకున్నట్లయితే సూత్రధారును వదలొద్దు, కల్తీ నెయ్యిపై మంత్రులు ముక్తకంఠం, వైవీని వదిలేస్తారా, ఎజెండాను మార్చేసిన ఆంధ్రజ్యోతి. అంటే ఎప్పుడైతే గత 2 రోజుల నుంచి ఆంధ్రజ్యోతి దీని గురించి రాస్తుందో ఈ ప్రభావం వల్ల ఇది కేంద్ర రాష్ట్ర క్యాబినెట్లో కూడా చర్చకు రావడం జరిగింది. చర్చకు వచ్చి సూత్రధారులను వదలొద్దు అని చెప్పి మంత్రివర్గం మొత్తం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సిట్ లేఖపై క్యాబినెట్లో సుదీర్ఘ సమాలోచనలు, కల్తీకి దారి చేసిన పరిణామాలు లేఖలో నామమాత్రంగానే ప్రస్తావించారు. వాటిపై దృష్టి పెడితే దోషులు తేలే అవకాశం. వైవీ పాత్రపై స్పష్టత ఇస్తే బాగుండేది డిప్యూటీ సీఎం. పథకం ప్రకారమే తిరుమల లడ్డూ కల్తీ, సెంటిమెంట్తో కూడినటువంటి అంశం. అంటే సిట్ అనేది కల్తీ జరిగింది అని అన్నీ రాసింది, కానీ ఆ చేసినటువంటి నిందితుల గురించి స్పష్టత ఇవ్వలేదు. అది కూడా ఇస్తే ఇంకా బాగుండేది. ఛార్జిషీటుపై జడ్జి నిర్ణయం తర్వాతే ముందుకు వెళ్దామని చెప్పి ఏజీ సలహా ఇచ్చినట్లు కూడా తెలుస్తున్నది. కల్తీ నెయ్యిపై రాజకీయం లేదు, అది మన ఎజెండా కూడా కాదు. తిరుమల పవిత్రతను కాపాడటమే లక్ష్యం. సూత్రధారులు ఎవరో తేలడం, శిక్ష పడటమే ముఖ్యం అని చెప్పి ఎట్టకేలకు మంత్రివర్గంలో ఒక ప్రధానమైన నిర్ణయం తీసుకోవటం జరిగింది. సహనానికి విజయం. అమెరికా సుంకాల విషయంలో భారతదేశం వెయిట్ అండ్ సీ అంటే మౌనంగా ఎదురు చూడటమే ఒక విజయంగా చెప్పుకోవచ్చు. అది భారతదేశ సహనానికి ఒక విజయంగా చెప్పవచ్చు. ఎందుకంటే వాళ్ళు సుంకాలు విధించారని తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా, అమెరికా చేసిన ఒత్తిడికి లొంగకుండా, రష్యా నుంచి చమురు కొనుగోళ్లను కూడా ఆపకుండా ఓపికగా ఉన్నందుకు ఇది ఒక విజయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీన్ని బట్టి అర్థమైందంటే ఎంత ఒత్తిడిలో కూడా భారతదేశం ఎవరికీ లొంగదు, భారతదేశ ప్రయోజనాలే ముఖ్యం అనే ఒక నిర్ణయం అనేది, ఒక ఆలోచన కూడా నిరూపితమైంది. విపత్తుల్లో రుణాల వసూలుకు వేధించవద్దు, ఏప్రిల్ 1 నుంచి అమలు చేయాలని బ్యాంకులకు మార్గదర్శనం. బ్యాంకులకు సూచనలతో ఆర్బీఐ ముసాయిదా. అనేక విపత్తులు వస్తుంటాయి. ఈ విపత్తుల్లో బ్యాంకులో రుణాలు కట్టమని చెప్పి వాళ్ళ రుణదారుల్ని బాగా ఒత్తిడి చేస్తుంటారు. ఆ విధంగా రుణగ్రహీతలను ఒత్తిడి చేయకుండా వాళ్ళకి కొద్దిగా టైం ఇవ్వండి అని చెప్పి ఆర్బీఐ ఒక ముసాయిదా కూడా తయారు చేసేటటువంటి అవకాశం ఉంది. అది వచ్చే ఏప్రిల్ 1 నుంచి అమలు చేయాలని చెప్పి బ్యాంకులు నిర్ణయం తీసుకోవటం జరిగింది. పట్టాదారు పాస్ పుస్తకాలు లేకున్నా కూడా అప్పులు ఇవ్వాలి. రైతులకి పట్టాదారు పాస్ పుస్తకాలు లేకపోయినా కూడా ఆ బ్యాంకులు వాళ్ళకి అప్పులు ఇవ్వాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడంగా జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికల ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.